రాష్ట్రపతి వర్యులు పెద్దలు గౌరవనీయులు రామ్నాథ్ కోవింద్ గారి ఎనభైవ పుట్టినరోజు శుభాకాంక్షలు ఆయన తెలియజేస్తూ せの。 ఓకేనా అందరికీ నమస్కారం ఈరోజు జన్మదినం జరుపుకుంటున్నటువంటి మన మాజీ రాష్ట్రపతి వర్యలు రామ్నాథ్ కోవింద్ గారు ఆయనకు ధన్యవాదాలు తెలియజేస్తూ అలాగే నిండు నూరేళ్ళు ఆయుర ఆరోగ్యాలతో అష్టైశ్వర్యాలతో ఉండాలని మనసారా కోరుకుంటూ ఈ దేశానికి ఎన్నో సేవలు అందించినటువంటి రామ్నాథ్ కోవింద్ గారి జన్మదినాన్ని ప్రతి ఒక్కరూ జరుపుకోవాలని బడుగు బలహీన వర్గాల నుంచి వచ్చినటువంటి ఆయన ఈ దేశానికి పద్నాలుగో రాష్ట్రపతిగా పనిచేశారు ఆయన రెండు వేల మూడు వరకు సారీ పంతొమ్మిది వందల తొంభై మూడు వరకు పదహారు సంవత్సరాలు ఢిల్లీలో హైకోర్టులో సుప్రీంకోర్టు న్యాయవాదిగా పనిచేశారు ఆ తర్వాత తొంభై నాలుగులో బీహార్ గవర్నర్గా బీహార్ గవర్నర్గా పనిచేశారు ఆ తర్వాత రెండు వేల పదిహేడులో భారతదేశ రాష్ట్రపతిగా అధికారంలో ఉన్నటువంటి ఎన్ఏ ఎన్డిఏ ప్రభుత్వం ఆయనను ఎంపిక చేసింది ఆయన సేవలు మరిన్ని గుర్తించి రాష్ట్రపతి పదవిని అప్పగించి ఆయన ఎనలేని సేవలు అందించినటువంటి రాష్ట్రపతి గారు ఇలాంటి పుట్టినరోజులు మరెన్నో జరుపుకోవాలని మేమందరం కోరుకుంటున్నాం అలాగే ప్రతి జిల్లాలో కూడా రామ్నాథ్ గారు రామ్నాథ్ కోవింద్ గారి జన్మదిన వేడుకలు ప్రతి సంవత్సరం నిర్వహించాలని అలాగే ఆయనకు భారతరత్న ఇవ్వాలని మేమందరం డిమాండ్ చేస్తున్నాం ఆయన కోలి సమాజ్ సామాజిక వర్గానికి చెందినటువంటి వ్యక్తి అటు యూపీ సైడు ఢిల్లీ యూపీ ఉత్తరాంధ్ర ఉత్తరాంధ్ర సైడు ఉత్తరాంధ్రే కదా ఉత్తరప్రదేశ్ ఆ వైపు ఢిల్లీ యూపీ లక్నో వైపు మమ్మల్ని కోలి అని పిలుస్తారు ముదిరాజుల్ని ఇక్కడ తెలంగాణ ఆంధ్రప్రదేశ్లో ముదిరాజులు ముత్తరాసాలు పిలుస్తారు బీసీ సామాజిక వర్గానికి చెందినటువంటి రామ్నాథ్ కోవింద్ గారు రాష్ట్రపతిగా పనిచేసినటువంటి ఆయన దేశానికి ఎన్నో సేవలు అందించారు కనుక ప్రతి ఒక్కరూ ఆయన స్ఫూర్తిగా తీసుకోవాలి న్యాయవాద న్యాయవాది వృత్తిలో కూడా ఎనలేని సేవలు అందించినటువంటి రామ్నాథ్ కోవింద్ గారికి మరొకసారి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తూ అలాగే రాష్ట్రంలో ప్రతి ఒక్క యువకుడు ప్రతి ఒక్క విద్యార్థి ఆయనను స్ఫూర్తిగా తీసుకోవాలి ఎందుకంటే బడుగు బలహీన వర్గాల నుంచి వచ్చి న్యాయవాది వృత్తిలో పనిచేసి గవర్నర్గా పనిచేసి అలాగే రాష్ట్రానికి మొదటి పౌరుడిగా ప్ర రాష్ట్రపతిగా పనిచేసినటువంటి ఆయనను ప్రతి ఒక్కరూ స్ఫూర్తిగా తీసుకొని ఆయన స్థాయికి మనం ఎలా ఎదగాలి అభివృద్ధి చెందాలి అని ప్రతి ఒక్క విద్యార్థి కూడా ఆలోచించి ప్రతి ఒక్క కులం నుంచి కూడా ఆలోచించాలి ఆయనను స్ఫూర్తిగా తీసుకోవాలని ఈ సందర్భంగా తెలియజేస్తూ రామ్నాథ్ కోవింద్ గారికి మరొక్కసారి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను